ఈరోజు అక్రమంగా స్టీల్ ప్లాంట్ యాజమాన్యం కాంట్రాక్ట్ కార్మికులను తొలగిస్తున్నటువంటి దానికి నిరసనగా మనం చేస్తున్నటువంటి నిరవధిక సమ్మె ఈరోజు అత్యంత జయప్రదమైంది. ఈ సమ్మెలో పాల్గొన్నటువంటి కాంట్రాక్ట్ కార్మికులు, పర్మనెంట్ కార్మికులందరికీ కూడా నేను అభినందనలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ సమ్మె రేపు కొనసాగుతుంది, ఎల్లుండి కూడా కొనసాగుతుంది. స్టీల్ ప్లాంట్ యాజమాన్యం దిగివచ్చి మన అఖిలపక్ష కార్మిక సంఘాలతోటి చర్చలు జరిపి భవిష్యత్తులో ఏ ఒక్క కాంట్రాక్ట్ కార్మికుడు కూడా ఉద్యోగాల నుంచి తొలగించాం, తొలగించినటువంటి వాళ్ళందరినీ కూడా విధుల్లోకి మేము పెట్టుకుంటామని వ్రాతపూర్వకంగా హామీ ఇచ్చే వరకు ఈ సమ్మె కొనసాగుతుంది అనేటువంటి కూడా నేను రాష్ట్ర ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వానికి తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు మనం ప్రశాంతంగా సమ్మె చేస్తున్నాం. ఈ సమ్మె హక్కు రాజ్యాంగం కల్పించినటువంటిది హక్కు. ఈ దేశంలో ఉండేటటువంటి కార్మిక వర్గానికి సమ్మె చేసుకునేటటువంటి హక్కు రాజ్యాంగం కల్పించింది. కానీ దేనికి మనం సమ్మె చేస్తూ ఉన్నాం? ఇరవై ఏళ్ళు, ఇరవై ఐదేళ్ల పాటు ఈ స్టీల్ ప్లాంట్లో పనిచేస్తూ ఉన్నాం. ఈ స్టీల్ ప్లాంట్కి అనేక వేల మంది భూములు ఇచ్చాం. ఈ స్టీల్ ప్లాంట్ అభివృద్ధికి ఇప్పటిదాకా మనం పనిచేస్తూ వచ్చి ఈరోజు ఏడు పాయింట్ మూడు మిలియన్ టన్నులు సామర్థ్యానికి మనం విస్తరింపజేశాం. ఈ స్టీల్ ప్లాంట్లో కాంట్రాక్ట్ కార్మికుడు లేకపోతే ఒక్క గంట కూడా ఈ స్టీల్ ప్లాంట్ ముందుకు నడవలేదు, ఒక్క టన్ను కూడా స్టీల్ ప్లాంట్ని స్టీల్ ఉత్పత్తి కూడా చేయలేరు. అటువంటి ముఖ్యమైనటువంటి పాత్ర పోషిస్తే ఈరోజు నువ్వు నాకు అవసరం లేదు, నేను ఈ స్టీల్ ప్లాంట్ మిట్టల్ వాడికి అమ్మేయాలి, అందువలన ఈ కాంట్రాక్ట్ కార్మికులు ఉపయోగం లేదు, ఈ పర్మనెంట్ కార్మికులు మేము తీసేస్తామని విచ్చలవిడిగా మాట్లాడుతూ ఉంటే ఊరుకుంటామా నేను అడుగుతూ ఉన్నాను. ఎవరు ఊరుకుంటారండి? ఊరుకునేటటువంటి ప్రశ్నే లేదు. బహుశా ప్రపంచంలో ఈ విధంగా ఒక ప్రభుత్వ రంగ కంపెనీలో నీకు ఎటువంటి సంబంధం లేదు, నువ్వు రేపు నుంచి ఉద్యోగంలోకి రావద్దు అని ఒక ఎల్ఎన్టీ సంస్థ వాడో, ఒక మిట్టల్ వాడో, ఒక అదానీ వాడో, లేకపోతే ఒక అంబానీ, ఒక జిందాల్ కంపెనీ వాడు అన్నట్లు ప్రభుత్వ రంగ సంస్థలు అంటే ఈ దేశం ఏం బాగుపడుతుందని నేను మోడీ ప్రభుత్వాన్ని అడుగుతూ ఉన్నాను. ఇది భారతదేశమా, ఆంధ్ర రాష్ట్రమా, లేకపోతే పాకిస్తానా నేను అడుగుతూ ఉన్నాను మోడీ చంద్రబాబు నాయుడు గారిని. ఈరోజు మీరు చేస్తున్నటువంటి దుర్మార్గ పని ఏమిటి? ఈరోజు కార్మిక సంఘాలతో మాట్లాడాలి, సమ్మె చేస్తున్నారు కాబట్టి మేము ఒక్కరిని కూడా తొలగించమని హామీ ఇవ్వాలి. అటువంటిదేమి లేకుండా నువ్వు వేల మంది లోపల పోలీసులను ఎలా పెడతావని నేను అడుగుతూ ఉన్నాను. ఏ శాసనంతో నువ్వు కొన్ని వేల మంది పోలీసుల్ని స్టీల్ ప్లాంట్లో దిగుమతి చేసి ఆ బలగాలన్నింటినీ ప్రతి డిపార్ట్మెంట్లో పెట్టి కార్మికుల్ని అడుగడుగున బంధించి నిర్బంధించి భయపెట్టి మిమ్మల్ని అందరినీ అక్రమ కేసులు పెడతాం, ర్యాలీలు తీస్తే సమ్మెలో పాల్గొంటే మిమ్మల్ని అందరినీ జైల్లో పెడతాం. ఈ విధమైనటువంటి తప్పుడు ప్రచారానికి ఇచ్చిన దానికైనా ఈ రాష్ట్రంలో ఎమ్మెల్యేలుగా ఎంపీలుగా మీ ప్రభుత్వాన్ని గెలిపించింది దీనికైనా అని అడుగుతూ ఉన్నాను. ఏ శాసనంతో లోపల పోలీసుల్ని దించారని నేను అడుగుతూ ఉన్నాను. ఇప్పటి వరకు స్టీల్ ప్లాంట్ చరిత్రలో పోలీసులు లోపల పెట్టినటువంటి ఘటన లేదు. మొట్టమొదటిసారిగా నరేంద్ర మోడీ తోటి చంద్రబాబు నాయుడు ప్రభుత్వం చేతులు కలిపి కాంట్రాక్ట్ కార్మికుల యొక్క ఉద్యమాన్ని దెబ్బతీయటం కోసం ఇలాంటి కుట్ర పన్నారని నేను అడుగుతూ ఉన్నాను. ఇది మంచిది కాదు. కార్మికులతో పెట్టుకున్నటువంటి ఏ ప్రభుత్వము భారతదేశంలో ఆంధ్ర రాష్ట్రంలో ఇప్పటి వరకు నిలబడలేదు. మీరు తప్పు చేస్తున్నారు, మీరు అన్యాయం చేస్తున్నారు, మీరు కార్మికుల యొక్క పొట్టను కొడుతూ ఉన్నారు. ఇది క్షమించరానేటువంటి నేరం అనేటువంటిది నేను రాష్ట్ర ప్రభుత్వానికి హెచ్చరిక తెలియజేస్తున్నాను. తక్షణమే మీరు పెట్టినటువంటి వేలాది మంది పోలీసుల్ని లోపల నుంచి బయటికి తీసుకురండి. తీసుకురాకపోతే ఈరోజు స్టీల్ ప్లాంట్లో కాంట్రాక్ట్ కార్మికులే కదా, పర్మనెంట్ కార్మికులే కదా, వీళ్ళు ఎంతమంది ఇరవై వేల మందే కదా, వీళ్ళు ఏం చేస్తారని మీరు అనుకుంటున్నారేమో. ఈ రాష్ట్రంలో ఐదు కోట్ల మంది ప్రజానీకం ఉన్నారు. రక్త తర్పణం చేసి ముప్పై రెండు మంది ఈ స్టీల్ ప్లాంట్ని తీసుకొచ్చారు. అందువల్ల మీరు పోలీసులను పెట్టి నిర్బంధాన్ని ప్రయోగించేసి ఈ స్టీల్ ప్లాంట్లో కార్మికులందరినీ తొలగించేసి మిట్టలకు అమ్ముతూ ఉంటే తెలుగు జాతి ఊరుకోదు, తెలుగు జాతి చూస్తూ ఊరుకోదు, మీ భరతం పడతామనేటువంటిది కూడా హెచ్చరిక తెలియజేస్తాం. రేపు ఈ దేశ ఈ రాష్ట్రంలో ఉండేటటువంటి అన్ని రాజకీయ పక్షాలు కలిసి వచ్చేటటువంటి కమ్యూనిస్ట్ పార్టీలు, ఇతర పార్టీలందరూ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడికెక్కడ స్టీల్ కాంట్రాక్ట్ కార్మికుల యొక్క సమ్మెకు మద్దతుగా నిరసన ప్రదర్శనలు, ఎక్కడికెక్కడ సభలు, రౌండ్ టేబుల్ సమావేశాలు అనేటువంటివి పిలుపునిచ్చాయి.
ఇది ప్రారంభం మాత్రమే, ఊరుకునేటటువంటి ప్రశ్నే లేదు. ఎప్పటికీ కూడా రేపటికి కూడా మీరు పరిష్కారం కోసం ప్రయత్నం చేయకపోతే ఎక్కడికెక్కడ మీ మంత్రుల్ని, ఎమ్మెల్యేలని, ఎంపీలని ఎక్కడికెక్కడ అడ్డుకుంటామనేటువంటిది కూడా అన్ని రాజకీయ పక్షాలు కూడా దిగి కాంట్రాక్ట్ కార్మికులకు అండగా ఉంటారనేటువంటిది కూడా రాష్ట్ర ప్రభుత్వానికి నేను హెచ్చరిక తెలియజేస్తూ ఉన్నాను. మోడీ ప్రభుత్వం వలలో పడి ఈ స్టీల్ ప్లాంట్ని అమ్మేయటం కోసం సర్వం సిద్ధం చేస్తూ ఉన్నారు. ఏం పోయే కాలం వచ్చింది మీకు? ఈరోజు ఉత్పత్తి పెరిగిందే. రేపో మాపో బ్యాట్ బ్లాస్ట్ ఫర్నేస్ మూడు ఓపెన్ కాబోతుంది. డెబ్బై మూడు లక్షల టన్నులు స్టీల్ ఉత్పత్తి కావడానికి సిద్ధంగా ఉంది. నగదు లాభాలు వచ్చినాయి. కాంట్రాక్ట్ కార్మికులు లేకపోతే ఆ ఉత్పత్తిని ఎలా పెరుగుతారని నేను అడుగుతున్నాను. డెబ్బై మూడు లక్షల టన్నులు స్టీల్ ఎలా ఉత్పత్తి చేస్తారనేటువంటివి నేను నరేంద్ర మోడీని, చంద్రబాబు నాయుడు ప్రభుత్వాన్ని అడుగుతూ ఉన్నాను. అందువల్ల కాంట్రాక్ట్ కార్మికులు తీసేసి పర్మనెంట్ కార్మికులు తోలేసి బయటికి దీన్ని అప్పరంగా తీసుకెళ్లి మిట్టల వాడికి పెట్టడం కోసమే ఈ రిహార్సల్ అన్ని కూడా ఇప్పుడు చేస్తూ ఉన్నారు. అందువల్ల ఈరోజు కొంతమంది అనుకోవచ్చు, వీళ్ళు కాంట్రాక్ట్ కార్మికులే కదా పోతే పోవచ్చు అనుకోవచ్చు. కాంట్రాక్ట్ కార్మికులు పోతే పర్మనెంట్ కార్మికులు కూడా పోయినట్టే, ఎవడు ఉండడు. అదే ఈరోజు ప్రభుత్వం చేస్తున్నటువంటి కుట్ర. ఈ కుట్రలో ఇద్దరు కలిపే చేస్తున్నారు, మోడీ బాబు ఇద్దరు కలిసే చేస్తున్నారు. ఇంత దుర్మార్గంగా చేస్తారా? నిన్ననే స్టీల్ మంత్రి చెప్పాడు, శ్రీనివాస్ వర్మ గారు చెప్పారు విశాఖపట్నంలో. ఏం చెప్పాడు? కాంట్రాక్ట్ కార్మికులు సమ్మె చేస్తున్నారంటే ప్యాకేజీలో భాగమే, మేము డబ్బులు ఇచ్చాం, అందుకోసమే కాంట్రాక్ట్ కార్మికుల్ని పర్మనెంట్ కార్మికుల్ని తీసేయాలని షరతు పెట్టాం. ఆ విధంగా కాంట్రాక్ట్ కార్మికుల్ని సగానికి సగం మంది తీసేస్తాం, ఇందులో డిపి నాన్ డిపి అనేం లేదు, కావాల్సిన వాళ్ళని తీసేస్తాం, మరొక ఐదు వేల మంది పర్మనెంట్ కార్మికులు పీకేస్తాం. ఇది భాగమే. ఒక స్టీల్కి ఒక టన్నుకి పది పన్నెండు మంది పది పన్నెండు మంది ఉన్నారు, ఎవడు భరిస్తారంటున్నాడు. నేను ఈ శ్రీనివాస్ వర్మ గారిని అడుగుతూ ఉన్నాను, ఎవడబ్బా సొమ్మని నేను అడుగుతున్నాను. స్టీల్ ప్లాంట్ ఈ రోజు నువ్వు వచ్చావు మంత్రిగా, రేపు పోతావు. ఈ స్టీల్ ప్లాంట్లో శాశ్వతంగా పనిచేసేటటువంటి కార్మికులు, ఈ కార్మికులకి ఎంతమంది ఉండాలి? ఇక్కడ ఒక కొన్ని పద్ధతులు ఉన్నాయి, మ్యానింగ్ స్కేల్స్ ఉన్నాయి. ఒక టన్ను లేకపోతే ఒక మిలియన్ టన్నులకి ఎంతమంది కార్మికులు ఉండాలనేటువంటి మ్యానింగ్ స్కేల్ ఉంది. దాని ప్రకారం సైంటిఫిక్ అప్రోచ్ తోటి కార్మికుల్ని రిక్రూట్ చేస్తారు. ఎవడు దోసినట్టు వాడు తీసేయటము వేసుకోవటం అనేటువంటిది కాదు. ఆ పద్ధతి ప్రకారం ఉంది కాబట్టి ఈ స్టీల్ ప్లాంట్ ఇప్పుడు దాకా యాభై వేల కోట్ల రూపాయల లాభాలు ఆర్జించింది. అలాగే కేంద్ర ప్రభుత్వానికి, రాష్ట్ర ప్రభుత్వానికి అరవై వేల కోట్ల రూపాయల పన్నులు లాభాల రూపంలో వాళ్ళకి చెల్లించింది. మరో ఇరవై వేల కోట్ల రూపాయలతోటి ఎక్స్పాన్షన్ చేపించుకోగలిగింది. ఇన్ని వేల మందికి ఉపాధి అనేటువంటి కల్పించింది. మీ దయాదాక్షిణ్యాల వలన జరిగినటువంటిది ఏం కాదు. అందువల్ల తప్పుడు ప్రకటనలు మానుకోండి. ఇప్పటికైనా దిగి కేంద్ర ప్రభుత్వం వెంటనే ఆదేశాలు ఇవ్వాలి. నరేంద్ర మోడీ ప్రభుత్వం స్టీల్ ప్లాంట్ యాజమాన్యానికి అఖిలపక్ష కార్మిక సంఘాలతోటి వెంటనే చర్చలు జరపాలి. దీనికి చంద్రబాబు నాయుడు గారు వెంటనే మోడీ ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావాలి. ఒత్తిడి తీసుకొచ్చి ఈ సమస్యని న్యాయబద్ధంగా పరిష్కారం చేయాలి. పరిష్కారం చేయటం అంటే ఒక్క కార్మికుడు కూడా తొలగించం, తొలగించినటువంటి వాడు కూడా వీధిలో వేసుకుంటామనేటువంటి పద్ధతులు వ్యవహరించాలి. పోలీసు వ్యవస్థని, పోలీసుల బలగాలను వెంటనే బయటికి తీసుకురావాలి అనేటటువంటి విధంగా మనం చేయాలి. అక్కడక్కడ పనులు చేసేటటువంటి కార్మికులకు అందరూ కూడా నచ్చజెప్పి రేపు ఒక్కరు కూడా పనిలోకి వెళ్ళకూడదు, ఒక్క మనిషి కూడా లోపల గేటు దగ్గరికి వెళ్లకుండా మన తటాకా చూపించాలి. అప్పుడే ప్రభుత్వం దిగి వస్తుంది, మన కాళ్ళ దగ్గరకు వస్తుంది. అనివార్యంగా మనతో చర్చలు జరిపి మనకి ఒప్పందం చేసుకోవాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. కార్మిక వర్గంలో దేశంలో ఇప్పటి వరకు ఏ ప్రభుత్వ రంగ సంస్థలో ఏ సమ్మె కూడా విఫలం కాలేదు. వాడి ఇష్టం వచ్చినట్లు చేయటానికి వీల్లేదు. ఏ ప్రభుత్వం కదా మేనేజ్మెంట్ కూడా వాడికి శక్తి అనేటువంటిది లేదు. అందువల్ల అప్రజాస్వామికంగా అలాగే నిరంకుశత్వంగా పాకిస్తాన్ ప్రభుత్వం వ్యవహరించేటటువంటి విధంగా రాష్ట్రంలో చేస్తా ఉంటే అది చెల్లుబాటు కాదు. నహి చలా హై. ఆ విధంగా మీ భర్తం పడతాం తప్ప ఊరుకునేటటువంటి ప్రశ్న లేదు. ఆ విధంగా మీకు అన్ని విధాలుగా సిపిఎం పార్టీ కార్పొరేటర్గా, సిపిఎం పార్టీగా అన్ని రాజకీయ పక్షాలను కూడా కలిపేస్తాం, అన్ని కార్మిక సంఘాలను కూడా కలుపుకుంటాం, రాష్ట్ర వ్యాప్తమైనటువంటి నాయకత్వాన్ని కూడా ఇక్కడ తీసుకొస్తాం. అందువల్ల మనం బెదిరిపోకుండా బెదిరిపోకుండా ఆ విధంగా ఎదుర్కొందాం, ప్రతిఘటిద్దాం, ఐక్యంగా పెద్ద ఎత్తున చేద్దాం. సాయంత్రం అన్ని ప్రాంతాల్లో, అన్ని గ్రామాల్లో ఇంటింటికి తిరిగి మనం ప్రచారం చేయాలి. అనుభవం ఉంది మనకి. మన యొక్క కాంట్రాక్ట్ కార్మిక కాంట్రాక్టర్ మారినా కార్మికుడు మారకూడదని ఇప్పుడు దాకా మనం తీసుకొచ్చినటువంటి శాసనం అది అమలు జరగాల్సిందే. అది రాజ్యాంగమే. ఏ ఒక్క ప్రభుత్వం కూడా దాన్ని తొలగించడానికి వీల్లేదనేటువంటిది కూడా మనం కంఠాగతంగా మన సమ్మె ద్వారా జయప్రదం చేసి ఆ విధంగా దాన్ని అమలు చేసుకోవడం కోసం కూడా మనందరం ప్రయత్నం చేయాలనేటువంటిది ఈ యొక్క విజయం అనివార్యము. ఈ విజయాన్ని ఎవడు కూడా ఆపలేరు అనేటువంటి కూడా మీ అందరికీ తెలియజేస్తూ ఈ పోరాటంలో మీరందరూ కూడా పాల్గొన్నందుకు మీ అందరు కూడా ఎర్రని విప్లవాభినందనలు తెలియజేస్తూ ఉన్నాను.